ఇది పుట్టగుంట గ్రామం. ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ అనేది పూర్తిగా అసలు ఏమి లేదు. మీకు అందరికీ ఇప్పుడే చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇది ఇంట్లోంచి అలా పాక్కుంటా వస్తూ ఉంది నీరు. నీరంతా వచ్చి ఎటు కుదిరితే అటు అటు వెళ్తాయి అన్నమాట నీళ్ళు. ఇక్కడంతా డ్రైనేజ్ వ్యవస్థ లేని పరిస్థితి టోటల్గా ఎక్కడ చూసినా కానీ. పుట్టగుంట అంటే ఎప్పటి నుంచో అందరికి బాగా వన్ ఆఫ్ the famous గ్రామాలు ఇక్కడ. అలాంటి గ్రామంలో ఎక్కడ చూసినా కానీ ఇలాగే ఉండిపోతుంది. అంటే ఏం లేదు, నీరు ఎటు పోతే అటే పోద్ది. ఇక మనకి ఇప్పుడు అడవుల్లో వెళ్ళినట్టుగా మనం వాడేసిన నీరు ఎటు కావాలంటే అటు వెళ్తుంది. ఖాళీ దొరికితే వెళ్తుంది, లేదంటే అక్కడ ఆగిపోయి స్టాగ్నెంట్ అయిపోతుంది అన్నమాట. ఇంత దారుణమైన విషయం చూడండి అసలు. ఇదంతా మునిగిపోయి ఇటు వచ్చేద్దా, ఇక్కడ దీంట్లోకి వస్తాయి. ఇదో గుంట, మురుగునీరుకి ఒక గుంట, గుంటలోకి వెళ్ళిపోయి పడిపోతాయి. మెయింటెనెన్స్ అంటే ఇది.
బయటికి కూడా వెళ్తాయి సార్ ఇది.
ఇంత అద్భుతమైన విలేజ్ ప్రపంచంలో ఇంకెక్కడ ఉండి ఉండదు. అదంతా గుంట, మీరు అందరూ చూస్తున్నారు అనుకుంటా. ఇది మొత్తం ఊళ్ళో ఉన్న డ్రైనేజ్ అంతా వచ్చి ఇక్కడ పడుతుంది అనమాట.